రాష్ట్రంలో వైసీపీ దమనకాండ మొదలైందా? అవుననే అంటున్నారు ప్రజలు. ఓటమి భయం వైసీపీ అధినేతను వెంటాడుతుందా? అందుకేనా ఈ దుశ్చర్యలు? వైసీపీ రౌడీలతో గ్రానైట్ ఫ్యాక్టరీలో మైనింగ్ అధికారుల దాడులు, నెంబర్ ప్లేట్లు లేని వాహనాల్లో అధికారులు, వారి వెంట వైసీపీ గూండాలు, మారణాయుధాలు, కారం పొట్లాలతో వచ్చిన మైనింగ్ అధికారులు, వారి వెంటే వైసీపీ గూండాలు. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల ఫ్యాక్టరీలపైనే దాడులు, గ్రానైట్ పరిశ్రమల వ్యాపారులపై బెదిరింపులకు దిగిన వైసీపీ గూండాలు. పర్చూరు MLA Eluri Sambasivarao Telugu Desam party మద్దతుదారులపై వైసీపీ వేధింపుల పర్వం. మార్టూరులో గ్రానైట్ పరిశ్రమలపై అధికారుల దాడులు, అధికారుల తీరుపై మండిపడ్డ ఎమ్మెల్యే ఏలూరి ఎలాంటి ఉత్తర్వులు లేకుండా ఇతర జిల్లాల అధికారులు రావటంపై ఎమ్మెల్యే ఏలూరి ఆగ్రహం. వైసీపీ ప్రభుత్వం కక్ష సాధింపులు సరికాదు, ఉద్దేశపూర్వకంగా దాడులు చేయటం ఏమిటని ప్రశ్నించిన ఎమ్మెల్యే ఏలూరి అందరికీ ఒకే న్యాయం ఉండాలని, అధికారుల తీరు సరిగా లేదని హెచ్చరిక. పై అధికారులు చెప్పారని వేధింపులకు గురి చేస్తారా అంటూ ప్రశ్నించిన ఎమ్మెల్యే ఏలూరి అన్ని పరిశ్రమలపై దాడులు చేయకుండా కేవలం తెలుగుదేశం పార్టీ మద్దతుదారులపై దాడులు చేయటంలో ఆంతర్యం ఏమిటి అని ఎమ్మెల్యే ఏలూరి ప్రశ్నలకు నోరు మెదపని అధికారులు. కక్ష సాధింపు చర్యలకు పాల్పడటం ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ఇలాంటి చర్యలకు ఉపక్రమిస్తే న్యాయస్థానంలో సమాధానం చెప్పాల్సి ఉంటుందని హెచ్చరిక. ఎమ్మెల్యే ఏలూరిపై దాడికి ప్రయత్నం, వైసీపీ చంచాలకు భయపడేది లేదంటున్న ఎమ్మెల్యే ఏలూరి, టీడీపీ అభిమానులు.
జనవరి ముప్పై.
అన్నా వెనక జరగండి. అన్నా ఎవరితో వచ్చావు?
నేను డ్రైవర్ కింద బండి రమ్మంటే వచ్చానన్నా.
డ్రైవర్ కింద వచ్చావు. మరి పార్టీలో కారులో జెండాలు ఎందుకున్నాయి?
పాత జెండాలు లేవన్నా. మా ఇంటి దగ్గర చదువుతున్నా అన్న, ఇంటి సామాన్లు ఉన్నాయి, దుప్పట్లు ఉన్నాయి.
నిన్ను తీసుకొచ్చింది ఎవరు?
ఏ మనం ఈ డిపార్ట్మెంట్ కారు ఆగిపోతుంది.
నిన్ను తీసుకొచ్చింది ఎవరు? ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు?
ప్రతాప్ రెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు ఆయన మైనింగ్.
ఏం చేస్తారు ఆయన? నీది ఎక్కడ? హైదరాబాద్ ఎక్కడ నీది?
నాది విశాఖపట్నం అన్న, సార్ కృష్ణా జిల్లా.
ఆయన ఎక్కడ? మన విశాఖపట్నం కృష్ణా జిల్లా సంబంధం ఏంటి?
సార్ వైజాగ్లో ఉన్నారన్న.
ఇప్పుడు నిన్ను తీసుకొచ్చింది వాళ్లే కదా.
ఇక్కడ అందరూ కలిసి వచ్చాం అన్న.
తీయమ్మా.
ఆర్ఏ గారు వచ్చారు, ఆర్ఏ గారు, టీఏ గారు, గారు,
ఇప్పుడు మా ఎమ్మెల్యే మీద ఎమ్మెల్యే మీద
మా ఎమ్మెల్యే గారి మీద దూకారండి.
మేము లేకపోతే ఎమ్మెల్యే మీద కొట్టేవాళ్ళండి.
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు స్నేహితుడు నాకు కనపడాలి.
అంటే రౌడీలు తీసుకొచ్చి టార్చర్ చేస్తావా?
అధికారులు ఏంటండి? అధికారులు రౌడీజం చేశారు
స్పెషల్ ఆర్డర్ ఇచ్చారా మీకు? ఫోన్లో చెప్తే వచ్చేస్తారా? మీకుందా సెర్చ్ ఆర్డర్ ఉందా? లేకపోతే మీకు ఏమన్నా మీకు మీరు ఏడీ విజిలెన్స్ మీ పరిధి నెల్లూరు, మీరు మాటూరులో ఎట్లా ఎంక్వైరీ చేస్తారండి? మీకు అసలు మీరు ఎవరు, ఏంది, మీరు అక్కడ ఏడీ అని మాకేంటి గ్యారంటీ? మీకు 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 ఏమైనా స్పెషల్ ఇచ్చారా, డిప్యుటేషన్ ఇచ్చారా?
డైరెక్టర్
డైరెక్టర్ ఫోన్ చేసి చెప్పేస్తే ఎవరు వెంకటరెడ్డి ఆయన ఫోన్ చేసి చెప్పేస్తే ఏమైనా చేస్తారా మీరు?
మరి మా డైరెక్టర్ చెప్పింది చేయాలి కదా సార్.
అంటే మీ డైరెక్టర్ పోయి బావిలో దూకమంటాడు, దూకుతారా?
బాగా
మరి ఇదే అదే మీరు నెల్లూరు ఏడి, మీరు మాటూరు ఎంక్వైరీకి
ఒక్క నిమిషం,
అఫీషియల్ గా ఏమన్నా వచ్చిందా మనకు?
వచ్చారు.
వచ్చి ఇవ్వండి.
మీరు అఫీషియల్ డ్యూటీ, ఒక్క నిమిషం, అఫీషియల్ డ్యూటీ మీద వచ్చేటప్పుడు మీకు డైరెక్టర్ ఆర్డర్ ఇస్తాడు, ఫలాని ఆఫీసర్ నువ్వు ఇక్కడికి వెళ్ళి ఈ పని చేయాలి. మీరు ఆ పేపర్ లేకుండా వస్తే మీరు వెంకటరెడ్డి నియమించుకున్న మాఫియా మనిషా లేకపోతే మీరు ఏడీ విజిలెన్సా మాకెట్ట తెలుస్తుంది?
మాఫియా అనేది ఎలా
మరి మాఫియానేగా నడిపిస్తున్నారు స్టేట్లో. మీ డైరెక్టర్ కన్సర్న్లోనే కదా మొత్తం నడుస్తుంది.
ఒక్క నిమిషం,
ఇప్పుడు వాళ్ళ ఫ్యాక్టరీలో వాళ్ళని వ్యాపారం చేసుకోమంటారా, మూసుకోమంటారా, లేకపోతే మీరు సెగ్రిగేట్ చేసి మీరు కొంతమంది చేసుకోండి, మీరు కొంతమంది చేయొద్దు అని చెప్పి పార్టీల వారికి డివైడ్ చేస్తారా? మేము ఒప్పుకోమండి దీన్ని.
డైరెక్టర్ చెప్తాను
పదిహేను మంది పేర్లే ఉన్నాయి సార్.
అసలు అతనికి ఆర్డర్ లేదు కదా. పదిహేను మంది ఫోన్ ఫోన్లో పేర్లు చెప్తే మీరు వచ్చేస్తారండి?
డైరెక్టర్ చెప్పింది వినాలి సార్, తప్పదు కదా మరి.
బొంబాయి వెళ్ళమంటాడు, వెళ్తారా మీరు?
నా డైరెక్టర్ గారు చెప్తాను వినాలి కదా.
అంటే మీకు సర్వీస్ రూల్స్ మీకు మీకు మీకేమి ఉండవు.
సర్వీస్ రూల్సే సార్, టెలిఫోన్కి ఇన్స్ట్రక్షన్ ఇప్పుడు డైరెక్టర్ చెప్తే వినాలి కదా సార్. ఆయన కింద పని చేసేటప్పుడు ఆయన ఎలా
మీరు వచ్చి ఎవడెవడికి ఏ ఏ ఫ్యాక్టరీలోకి వెళ్ళి ఎంతెంత రాయమంటే అంత రాసేసి వెళ్ళిపోతారు.
అంత ఎట్లా రాస్తాం సార్ మేము, ఎలా రాస్తాం అలా?
ఇప్పుడు ఇక్కడ మా ఓనర్ స్టేట్మెంట్ ఇస్తాడు, మీరు ఇప్పుడు ఏం రికార్డ్ చేశారు, గత ఎనిమిది నెలలుగా ఇక్కడ దాదాపు రెండు సంవత్సరాలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవడెవడికి ఎంతెంత డబ్బులు ఇచ్చారు, దీంట్లో మీ డైరెక్టర్కి ఎంత వెళ్తుంది, ముఖ్యమంత్రికి ఎంత వెళ్తుంది, ఇక్కడ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఎంత వెళ్తుంది, అది కూడా రికార్డ్ చేయండి మీరు. మేము కోర్టులో చూసుకుంటాం. మీరు వచ్చేది పిచ్చి లెక్కలు గీసేసి ఇక్కడ అందరిని ఇబ్బంది పెట్టి వీళ్ళు ఏంది పది మందికి ఉపాధి కల్పిస్తున్నారు, వాళ్ళు డబ్బులు కాదు. ఇప్పుడు ఏ మార్కెట్ బాగుందా మీకు తెలియదా? ఇండస్ట్రీ ఎట్లుందో, గ్రానైట్ పరిశ్రమ ఎట్లుందో తెలియదండి మీకు? వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడితే ఫ్యాక్టరీలు నడుపుతున్నారు.
అవసరం వచ్చిన రాళ్ళేమో కోపించుకున్నారు, అయ్యేమో దివాలు తీసిపోయినాయి, అవి ఎత్తుకోలేదు. సర్వే చూసండి.
మీరు మీరు బలవంతంగా బలం
ఒక్క నిమిషం. మీరు అందరూ మీరు అందరూ ఆగండి.
మీరు బలవంతంగా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మల్ని చెక్కిచ్చి కొన్ని లక్షల రాళ్ళు తీసుకెళ్లారు, డబ్బులు ఇవ్వలేదు వాటికి, వాటికి సమాధానం చెప్పట్లేదు, పోయించారు, వాటి గురించి మాట్లాడరు. ఇప్పుడు ఇక్కడ వాళ్ళు ఏదో చేసుకున్న చిన్న వ్యాపారస్తుల మీద మీ దౌర్జన్యం, మళ్ళీ దీంట్లో పొలిటికల్ ఇది.
మేము మేము మిమ్మల్ని అడ్డుకోవట్లేదండి. మేము ఇక్కడ న్యాయబద్ధంగా మీరు చేసేది తప్పు, మీకు రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ లేవు, మీకు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్తో మీరు చాలా గొప్పగా చెబుతామన్నారు, అది ఎక్కడ ఉండదు. అది మీ డైరెక్టర్ ఏది చేస్తే చేస్తామంటే కుదరదు. అది మీరు ఏదన్నా ఉన్నా న్యాయబద్ధంగా చేయండి. వాళ్ళు ఇచ్చిన ప్రతి స్టేట్మెంట్ రికార్డ్ చేయండి. అక్కడ ఎంప్లాయీ దగ్గర నుంచి ఎవడెవడికి ఎన్నెన్ని డబ్బులు ఇప్పుడు డిఫరెన్స్ వచ్చిందనుకోండి, ఆ డిఫరెన్స్ ఎక్కడికి వెళ్ళింది అనేది కూడా చెప్తారు, రాసుకోండి. అది కూడా మీరు అది కూడా రికార్డ్ చేయండి. బండికి ఎంత తీసుకున్నాడు, ఎవడు తీసుకున్నాడు, ఒక్కొక్క బండికి ఎట్లా వసూలు చేస్తున్నారు అడ్డగోలుగా, వీళ్ళని ముక్కు పిండి, వీళ్ళని బెదిరించి, వీళ్ళని బ్లాక్మెయిల్ చేసి, వీళ్ళని ఏడీ విజిలెన్స్ని అడ్డం పెట్టి, విజిలెన్స్ డిపార్ట్మెంట్ అడ్డం పెట్టి వాళ్ళతో తప్పులు చేయించారు. ఈరోజు వాళ్ళు వాళ్ళేమి కష్టపడి ఫ్యాక్టరీ పెట్టుకున్నాడు ఎందుకు వైలేట్ చేస్తాడు? కేవలం పోలీసుని విజిలెన్స్ని అడ్డం పెట్టి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళతో తప్పులు చేయించి ఇప్పుడు మళ్ళీ ఆ తప్పుల్ని ఎత్తి చూపుతూ మళ్ళీ వాళ్ళనే మీరు పెనాల్టీ పెడతామంటున్నారు. ప్రతి ఫ్యాక్టరీ ఓనర్ వాడు పార్టీలకు అతీతంగా చెప్తాడు, ఇది మైనింగ్ డైరెక్టర్ కనుసన్నల్లో మొత్తం మాఫియా నడిపించారు రాష్ట్రం అంతా. మార్టూరులో కూడా అదే పరిస్థితి. ఇక్కడ ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బండ్లకింత అని చెప్పి వసూలు చేసుకున్నారు. వాటి మీద యాక్షన్ లేదు, మీరు వాటి మీద చర్యలు లేదు. అదేమంటే నలుగురు పోలీసుల్ని, సిఐని, డిఎస్పీని వాళ్ళకి నెల నెల మామూలు ఇస్తా, వాళ్ళని మళ్ళా పోషిస్తా, వాళ్ళని వీళ్ళ మీద రౌడీల్లాగా వదులుతున్నారు. యాభై మందిని పెట్టారండి ఇక్కడ. యాభై మంది పెట్టి ఆ పందిలపల్లి నుంచి తీసుకొచ్చి యాభై మంది సూపర్వైజర్లను పెట్టి వాళ్ళతో మొత్తం కాపలా మాటూరు చుట్టూ. ఈరోజు ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఒక అరాచకపు పరిపాలన ఏ విధంగా జరుగుతుందో కళ్ళకి కట్టినట్టు మన మార్టూరులో కనపడింది. Andhra Pradesh state director mines mines and geology Venkatarama Reddy గారు, అదేగా వెంకటరెడ్డి గారు, డి వెంకటరెడ్డి గారు ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఒక ప్రైవేట్ మాఫియాను నడుపుతా, మాఫియాల ప్రభుత్వాలకి ప్యారలల్ గా ఒక వ్యవస్థను నడిపి వ్యాపారులందరినీ కూడా టార్చర్ చేసి కోట్ల రూపాయలు కొల్లగొట్టారు. దాంట్లో భాగంగా ఈరోజు మార్టూరు, బల్లికురవ, అలాగే చీమకుర్తి, ప్రకాశం జిల్లా గ్రానైట్ ఒక ప్రసిద్ధి చెందిన, ప్రకాశం జిల్లాకు ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చిన ఇండస్ట్రీ. ఈ ఇండస్ట్రీ ద్వారా ఇక్కడ వేలాది మంది జీవనం సాగిస్తా ఉన్నారు, బతుకుతా ఉన్నారు. కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి చిన్న చిన్న వ్యాపారస్తులు పొలాలు తాకట్టు పెట్టి బ్యాంకు లోన్లు తెచ్చి ఈ ఇండస్ట్రీస్ నడుపుతా ఉన్నారు. ఈ రోజు ఇండస్ట్రీ అంతా కూడా దారుణమైన పరిస్థితుల్లో ఉంటే కనీసం కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితుల్లో ఒకవైపు ఈ గ్రానైట్ పరిశ్రమ ఒకవైపు ఉంటే, గ్రానైట్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ని, వ్యాపారస్తుల్ని, అలాగే ఇక్కడ మైనింగ్ క్వారీ యజమానుల్ని వీళ్ళు బెదిరించి డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. ఐదు సంవత్సరాలుగా ఈ తంతు రాష్ట్రంలో జరుగుతా ఉంది. ఈ రోజు ఇక్కడికి ఒక రెండు మూడు స్పెషల్ టీములు వేసి ఇతర జిల్లాలకు సంబంధించిన ఏడీ విజిలెన్స్ ని ఇక్కడ డిప్యుటేషన్ పెట్టి వాళ్ళకు అనుసంధానంగా ఇక ప్రైవేటు గుండాలని, ప్రైవేటు మాఫియా గ్యాంగుల్ని వీళ్ళకి అనుసంధానంగా పెట్టి గ్రానైట్ పరిశ్రమల్లోకి వచ్చి ఇన్స్పెక్షన్ పేరుతో ఓనర్లను వేధిస్తూ రకరకాల కొలతలతో లేకపోతే ఇంకో దాంతో ఇంకో దాంతో లక్షల రూపాయల పెనాల్టీ వేపిస్తామని బెదిరిస్తూ మళ్లీ వీళ్ళతో బ్లాక్ మెయిల్ చేసి లక్షలాది రూపాయలు మళ్ళీ లంచం తీసుకోవడానికి ఒక ప్రణాళిక వేశారు. దాంట్లో భాగంగానే ఈరోజు మార్టూరులో ఇక్కడ ఇదే ఫ్యాక్టరీ అనంత గ్రానైట్స్ లో ఈ రోజు ఇక్కడ పెద్ద ఎత్తున ఒక దుమారం జరుగుతూ ఉంటే నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది.
జన అనంత గ్రానైట్
ఇక్కడ ఏడీగా వచ్చిన
వెంకట
ప్రతాప్ రెడ్డి గారు, ఆయనతో పాటు శ్రీనివాస్ అనే ఇంకొక గూండాను పట్టుకొచ్చి ఇక్కడ లోకల్ మాఫియా నడుపుతున్న వ్యక్తులతో అనుసంధానం ఉన్న వ్యక్తుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడిగా ఉన్న శ్రీనివాస్ అనే అతన్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఓనర్ల మీద దౌర్జన్యం చేస్తూ వాళ్ళని బెదిరించడానికి పాల్పడ్డారు. ఇంతకన్నా సాక్ష్యం ఈ రాష్ట్రంలో జరుగుతున్న దుర్మార్గాలకి ఇంక అక్కర్లేదు. ఇది కేవలం డైరెక్టర్ మైన్స్ అండ్ జియాలజీ కనుసన్నల్లో ఒక మైనింగ్ మాఫియా ఈ రాష్ట్రంలో రాజ్యం వెళ్తా ఉంది. అధికారులతో కుమ్మక్కై అధికారుల్ని పావులుగా వాడుకుంటూ అధికారులను బెదిరించి లోపర్చుకుని ఈ మాఫియా కంట్రోల్లో మొత్తం వ్యవస్థ జరుగుతా ఉంది. ఇక్కడ ప్రతి ఫ్యాక్టరీని వాళ్ళు వేధించారు. గత మూడు నాలుగు సంవత్సరాలుగా అడ్డగోలుగా డబ్బులు వసూలు చేసి వాళ్ళ ముక్కుపిండి ఇక్కడ ఒక ప్రైవేట్ సామ్రాజ్యం నడిపారు. పందిళ్లపల్లె నుంచి యాభై మంది ఇక్కడ మార్టూరు చుట్టుపక్కల జల్లెడ పట్టినట్టు ప్రతి చోట ప్రైవేట్ చెక్ పోస్టులు పెట్టి ఇక్కడ ప్రతి నిత్యం డబ్బులు వసూలు చేస్తామన్నారు.
లారీకి ఎనిమిది లారీకి ఎనిమిది వేలు
అంటే లారీకి ఇక్కడ నుంచి ఎనిమిది వేలు అయితే మళ్ళీ మాచర్ల వెళ్లే వరకు దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు. అంటే ఇవన్నీ కూడా వ్యాపార సక్రమంగా వ్యాపారం చేసే వ్యక్తుల్ని బెదిరిస్తూ వాళ్ళు సక్రమంగా వ్యాపారం చేస్తున్నా సరే వాళ్ళని వేధించుకు తింటూ అన్ని బిల్స్ ఉన్నప్పటికీ, అన్ని చెక్ పోస్టుల్లో వాళ్ళు దానికి సంబంధించిన ప్రూఫ్లన్నీ ఇచ్చినప్పటికీ ఈ ప్రైవేట్ మాఫియాకి వాళ్ళు డబ్బులు చెల్లించాల్సిన పరిస్థితి ఈ రోజు ఉంది.
మొత్తం ముప్పై ఐదు వేలు టోటల్ ముప్పై ఐదు వేలు పోలీసులతో వేధింపులు.
ముఖ్యమంత్రి గారి గతంలో కూడా ఇదే సబ్జెక్టు మీద నేను ఉత్తరం రాయడం జరిగింది, స్పందించలా. దాంతో ఇంకా వేధింపులు ఎక్కువైనాయి, రేట్లు పెంచారు. ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బు కట్టడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ వీళ్ళ దుర్మార్గాల కోసం ఈ రోజు వీళ్ళు తెగబడి ఈ రకంగా బరి తెగించారు. రెండు నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఇంటికి పోవటం ఖాయం. అయినా సరే బుద్ధి తెచ్చుకోకుండా వాళ్ళు ఈ రకంగా వేధించడం అనేది దుర్మార్గం. ఇప్పుడు ఈ రోజు ఇది ఒక ఇక్కడ జరిగిన సంఘటన, వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ గ్రానైట్ కి సంబంధించిన వ్యాపారస్తులు కానీ వీళ్ళందరూ కూడా చాలా బాధపడతా ఉన్నారు. ఈ రకంగా ప్రైవేటు వ్యక్తుల్ని, మాఫియా మనుషుల్ని ప్రైవేట్ సైన్యం లేకపోతే అధికార పార్టీ నాయకుల్ని అడ్డం పెట్టుకుని అధికారులు ఫ్రంట్ ఫేస్ పెట్టి మా ఈ రకంగా మా వ్యాపారాలను కొల్లగొట్టడం వాళ్ళు చాలా ఆవేదన చెందుతా ఉన్నారు. కాబట్టి దీని మీద ఈ పరిశ్రమకు పూర్తి స్థాయిలో సంఘీభావం మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే పోలీసు వారికి కూడా ఈ విషయం మీద కంప్లైంట్ చేస్తా ఉన్నారు వాళ్ళు. దీని మీద తక్షణం చర్యలు తీసుకోవాలి. అతన్ని అతనితో పాటు వచ్చిన అధికారుల్ని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. దీని వెనక సూత్రధారిగా పాత్రధారిగా ఉన్న డిఎంజే వెంకటరెడ్డి మీద ఖచ్చితంగా కేసు నమోదు చేయాలి. ఒకవేళ చేయకపోతే కనుక దాని మీద ఖచ్చితంగా ఎమ్మడబడి న్యాయస్థానం పోరాటం చేసైనా సరే ఈ డిఎంజే ఐదు సంవత్సరాలుగా చేసిన దర్యాప్తు మొత్తం అవకతవకల మీద దర్యాప్తు జరగాలి. దీని మీద పెద్ద ఎత్తున విచారణ చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక నలుగురు రౌడీలను వేసుకొని ఒక ఏడీ స్థాయి అధికారి, ఒక జిల్లాలో విజిలెన్స్ యాక్టివిటీ అంతా మానిటర్ చేసే ఒక అధికారి ఒక నలుగురు రౌడీలు గుండాలను వేసుకొని ఒక నంబర్ ప్లేట్ లేని కారులో దానికి ఒక స్టిక్కర్ అంటించేసి, అంటే వీళ్ళు వాడే కార్లు కానీ దాంట్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు, వీళ్ళకి వ్యవసాయ మన ఈ అధికారులకి ఎటువంటి సంబంధం లేదు. పూర్తిగా మళ్ళీ మొత్తం కూడా నల్లద్దాలు పెట్టుకొని మళ్ళీ వీళ్ళ వెనక ఫేజుడు వారీగా దఫాల వారీగా మనుషుల్ని తెప్పించుకొని వీళ్ళు వ్యాపారస్తుల్ని ఫస్ట్ బెదిరించడం, తర్వాత భయపెట్టడం, వాళ్ళకి లక్షలాది రూపాయల పెనాల్టీ రాస్తారని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి లంచాలు తీసుకోవటం, వినకపోతే ఈ ప్రైవేట్ మాఫియాతో వాళ్ళని రకరకాలుగా వేధించటం, ఇదంతా కూడా చాలా దుర్మార్గం. ఒక అరాచక పరిపాలన రాజ్యం వెళ్తా ఉందనే దానికి ఇంతకంటే ఎగ్జాంపుల్ అక్కర్లేదు. దీని వెనక ఉన్న ప్రతి ఒక్కరి మీద యాక్షన్ తీసుకోవాలి. తీసుకునే వరకు మా పోరాటం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తాం.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.